మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. పూజలు, నోములు, వ్రతములలో తాంబూలంగా ఇచ్చిన పండ్లను దైవానికి నివేదించవచ్చా? మన ఇంట్లో గాని గుడిలో గాని పూజలు, vratamulu, నోములు చేస్తాము. ముత్తైదువులకు తాంబూలం ఇచ్చేటప్పుడు వాటిని దైవానికి సమర్పించిన తర్వాతనే ఇవ్వాలి. మనకు మరొకరు ఇచ్చిన తాంబూలాన్ని తిరిగి దైవానికి నివేదించడం తప్పే. అయితే అందులో ఉపయోగించే tamalapaku, pallu, వక్కలను పూజ, నోము, వ్రతములలో ఉపయోగించని పక్షంలో దేవునికి నైవేద్యం పెట్టడంలో దోషం లేదు. సాధారణంగా పూజలు, వ్రతాల సమయంలో ఆకులు, vakkalu, pallu, pasupu కుంకుమలు తదితరాలను సమకూర్చుకుంటాం. వాటిని దైవ పూజలో వినియోగిస్తాం. ఆ శేషాన్నే వచ్చిన ముత్తైదువులకు, భక్తులకు ఇస్తాం. ఈ తాంబూలాన్ని తిరిగి దైవానికి నివేదించకూడదు. అలా కాకుండా ఒక పర్వదిన సందర్భంలోనూ మరో విశేష సందర్భంలోనూ ఇచ్చిన తాంబూలంలోని పళ్లను మాత్రం నివేదన చేయవచ్చు. ఏమైనా తాంబూలాన్ని దైవానికి నివేదించే సమయంలో అది ఏ సందర్భంలో ఇచ్చినది అన్న విషయాన్ని గమనించడం మర్చిపోకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.